Hi friends, welcome back to my channel. మళ్ళీ మార్కెట్కి వచ్చానండి. మొన్న మీకు మార్కెట్ చూపించాను కదా మాది, ఇది వేరే ప్లేస్లో అన్నమాట. నాకు ఈ మార్కెట్కి వస్తే భలే అనిపిస్తుంది. మన పూర్వకాలం బామ్మల వాళ్ళు చెప్పేవారు కదండి, సంతమ్మ సంత అని, అలా ఉంటుందండి మొత్తం రోడ్డు మొత్తం. భలే అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ దొరికిందంటే ఏమీ ఉండవు, అన్నీ దొరుకుతాయి. ఇక్కడ చెప్పులు కూడా అమ్ముతున్నారు చూడండి. చూడండి, ఇక్కడ పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉంటాయి, వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చి తీసుకుంటారు. హైదరాబాద్లో నాకైతే ఇది ఒకటి బాగా నచ్చుతుందండి. ఏమైనా ఇంట్రెస్ట్గా ఉంటాయి కూడా మీకు చూపిస్తాను. స్నాక్స్ అమ్ముతున్నారు ఇక్కడ. ఇక్కడ పూలు, ఫ్రూట్స్, సొరకాయలు. ఇంట్రెస్ట్ అని కాదు కానండి, ఇది బాగుంటాయి ఫ్రెష్గా. మామిడికాయలు చూడండి ఎంత బాగున్నాయి. లీవీ వెజిటేబుల్స్, నిమ్మకాయలు, పైనాపిల్, జూట్ బ్యాగ్స్ అండి ఇక్కడ. చూడండి ఎంత బాగున్నాయో. మొత్తం ఇవన్నీనండి, ఒక స్ట్రీట్ మొత్తం ఇలాగే ఉంటుంది. వాసిరెడ్డి స్వగృహ ఫుడ్స్. మీకు మంచి డాగ్ చూపిస్తాను చూడండి. అదిగో భలే ఉంది కదా. ఈ బ్రీడ్ ఏంటో నాకు తెలియదండి. కోవా బన్, మ్యాంగోస్, మ్యాంగో సీజన్ అండి. మ్యాంగోస్ చూడండి. ఏరియాని బట్టి ఉంటాయి కదా.
అవన్నీ ఫ్రూట్స్ ఏనండి, రకరకాల మ్యాంగోస్ టైప్స్ ఉంటాయి, నాకు తెలియదు ఆ పేర్లు కూడా. చాలా బాగున్నాయి. ఇక్కడ బొమ్మలు ఉన్నాయి, చిన్న చిన్న పిల్లల బొమ్మలు. వీలైతే దగ్గరికి వెళ్ళి చూపిస్తాను రిటర్న్లో వచ్చేటప్పుడు. ఇవి ఫ్రూట్స్ అండి. హైదరాబాద్లో అయితే ఫ్రూట్స్కి కొదవ ఉండదు, మనకి ఏ ఫ్రూట్ కావాలన్నా దొరుకుతాయి. ప్లమ్ మొత్తం అన్ని, ప్లమ్, అవకాడో, ఇవన్నీ మ్యాంగోస్ బాగున్నాయి. ఎక్కడ చూసినా మ్యాంగోస్ అండి. మ్యాంగో సీజన్ కదా, ఇదే చూడ్డానికి బాగున్నాయి, చూడ్డానికి బాగున్నాయి. అంటే నేను యాక్చువల్లీ టేస్ట్ చేయలేదు ఇంకా, బాగున్నాయి. రేటు కూడా ఓకే. ఇవన్నీ ఏ సీజన్ బట్టి ఆ సీజన్లో మనకి ఈజీగా దొరుకుతాయి. ఫ్రూట్స్ బాగా దొరుకుతాయి హైదరాబాద్లో అయితే. ఇక్కడ ఆవకాయ కొడుతున్నారు చూడండి ముక్కలు. ఇవి ఆవకాయ కాయలు అంటండి చూడండి. ఇవి ఆవకాయ కాయలు అండి. ఎంతండి ఇవి?
ఏంటండి కాయది?
జలాల. ఎంతండి కిలో? పీస్ ఎంత? 40యా? ఓకే, ఇది 60 అంటండి. దూరం నుంచి చూపిస్తా. ఇది 40. ఇదండి?
20, 50 కిలో.
ఓకే. మష్రూమ్ ఎలా అండి? 50 రూపాయల?
ఒకటా రెండా?
3 ఇవ్వండి. Mushroom,
ఇంకా పల్లి.
Baby
paneer.
Bananas, mangoes, pineapple, ముంజులు. ఈ చిన్నపిల్లల బొమ్మలు అండి. ఇవన్నీ మ్యాంగోస్లో రకాలు. అందరు బిజీగా ఉన్నారు, అడిగితే తొందర. మ్యాంగోస్లో రకాలండి, చిన్న చిన్నవి కూడా ఉన్నాయి ఇక్కడ. భలే ఉన్నాయి బుడ్డి బుడ్డి.